Hi friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన recipe high protein breakfast recipe చూపించబోతున్నానండి. అంతేకాదు, దీనిలోకి మినప్పప్పు కానీ బియ్యం కానీ అస్సలు యూజ్ చేయకుండా ఈ dosa recipe అన్నది నేను రాగులతో చేసి చూపించబోతున్నాను. ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా మరి.
ముందుగా ఒక బౌల్ తీసుకొని దీనిలోకి వన్ కప్పు రాగులు, పావు కప్పు ఉలవలు, టూ టేబుల్ స్పూన్ పెద్ద సగ్గు బియ్యాన్ని తీసుకొని వీటిని మంచినీళ్ళతో మూడు నుంచి నాలుగు సార్లు శుభ్రం చేసుకోవాలండి. రాగుల్లో డస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇన్నిసార్లు శుభ్రం చేసుకోవాలన్నమాట. ఇలా కడుక్కున్న తర్వాత ఇవి మునిగే అంతవరకు నీళ్లు పోసుకుని వీటిని ఎనిమిది నుండి పది గంటలు నానబెట్టుకోవాలి. అంతేకాదు ఫ్రెండ్స్, ఇవి ఎందుకు ఇంతసేపు నానబెట్టుకోవాలి అన్నటువంటి విషయాన్ని కూడా మీకు వీడియోలోని చివరన చెప్తాను. అంతేకాదండి, ఇక్కడ దోశల ప్రాసెస్కి ఒక చిన్న టిప్పును పాటించారనుకోండి, దోశలు అన్నవి చాలా బాగా వస్తాయి అన్నమాట.
పది గంటలు నానినటువంటి రాగుల్ని ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఈ రాగుల్ని ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ రాగుల్ని నలగడానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్గా చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీనిలోకి మనం రుబ్బుకున్నటువంటి మిక్సీ జార్ ఉంది కదండి, దానిలోకి కొంచెం వాటర్ అన్నది యాడ్ చేసుకుని ఆ వాటర్ను కూడా ఇక్కడ వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రాత్రంతా పులియబెట్టుకోవాలండి. నెక్స్ట్ డే మార్నింగ్కి చూపిస్తున్నాను చూడండి, బాగా పులిసింది కదా. ఇప్పుడు
ఉన్నటువంటి పిండిని ఒక్కసారి గెరిటితో బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి
రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ దోసల పిండి కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, ఇలా రావాలన్నమాట. ఇలా రెడీ అయినటువంటి పిండిని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దోసలుగా పిండిని తీసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని దీన్ని dosa వేసుకోవాలండి. ఇలా dosa వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం అయిన తర్వాత దీని చుట్టూరుగా కొంచెం ఆయిల్ అన్నది వేసుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం వేగనివ్వాలండి. ఇలా వేగిన తర్వాత మూత తీసి దీన్ని ఫ్లిప్ చేసి దీని చుట్టూరుగా ఆయిల్ అన్నది స్ప్రెడ్ చేసుకొని ఒక నిమిషం అయిన వెంటనే డిష్ అవుట్ చేసుకోవటమేనండి. ఇలా చేసుకోవటం వల్ల ఈ దోశలు అన్నవి పర్ఫెక్ట్గా వస్తాయి. అంతేకాదు, రాగులు ఉలవల్ని పది గంటలు నానబెట్టడం వల్ల దీనిలో ఉండేటువంటి హెల్త్ బెనిఫిట్స్ ఇంకా ఎక్కువ అవుతాయి. అంతేకాదండి, రాగుల్లోని ఐరన్, కాల్షియము చాలా రకాలైనటువంటి మన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కదా. ఉలవలైతే మాత్రం మనం పొద్దున్నుంచి రాత్రి వరకు చాలా యాక్టివ్గా ఉండడానికి ఇది యూస్ అవుతుందన్నమాట. ఇలా రెడీ చేసుకున్నటువంటి దోశల్ని నేను పల్లీ చట్నీతో ఎంజాయ్ చేస్తున్నాను. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.